హాయ్, maa maata ఛానల్కి స్వాగతం. పూర్తి వీడియో చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. స్టోరీలోకి వెళ్ళిపోదాం. తేకే క్రమంలో పొద్దున్నే మెలకువ రావడం ఒక మంగమ్మకే కాదు, లక్ష్మికి అలవాటైపోయింది. చిన్న బడి పిల్ల కానీ ఇంట్లో పనులు ఊపిరాడనిదిగా మారిపోయింది. ఉదయాన్నే నిద్రలేచి తల్లికి తోడుగా పనులపైన దృష్టి పెట్టేది. మంగమ్మ నిద్రలేచేసరికి మొదటి మాట, మా తాతయ్యకి మజ్జిగ వేయించాలి అమ్మ. ఎందుకంటే ఓ రోజు మజ్జిగ ఆలస్యమైన రోజే మంగమ్మపై తాతయ్య అసహనం జల్లులాడించింది. ఆమె తల్లిని చూసి లక్ష్మికి చిన్నప్పటి నుంచే ఒక బలమైన విశ్వాసం ఏర్పడింది. ఇంట్లో ప్రశాంతత కోసం అమ్మ తప్ప మిగతా వారెవరూ శ్రమపడరు. కానీ మంగమ్మ మాత్రం చదువు తక్కువైనా చదువు గొప్పదని నమ్మింది. తన కొడుకుల్ని పట్టించుకోని విషయంలో భర్త రంగయ్య గారి మాటలకు తానొకసారి తల వంచినా పాప విషయంలో మాత్రం తలదించలేదు. ఆమె మనసులో మాట, ఒకరికన్నా చదివిన అమ్మాయి బాగుండాలి. నేను చదవలేకపోయాను, కానీ నా బిడ్డ మాత్రం చదవాలి. ఆ రోజు మంగమ్మ కడుపు నిండా వండి పెట్టలేకపోయింది. వంట్లో ఉల్లి మిగిలిపోక పప్పు కూడా కొరత. మూడు మంది కొడుకులు అన్నం పెట్టింది. తాతయ్యకు ముందుగా పెట్టింది. మిగిలింది తను తినాలి. కానీ బిడ్డకు ముందు తినడమా? లక్ష్మి స్కూలుకి వెళ్ళడానికి రెడీ అవుతుంటే, తిన్నావా పాప? అమ్మ నీ పక్కన కూర్చుంటే మర్చిపోతాను. మంగమ్మ నవ్వి చూసింది. కానీ గుండె లోతులో ఎక్కడో దిగులు. పాప కడుపు నిండా తినలేదు, ఎండలో స్కూలుకు వెళ్తుంది. ఇవి చిన్న బాధలు కాదు. లక్ష్మికి చదువు అంటే ఇష్టం. టిఫిన్ లేకపోయినా చాకచక్యంగా బ్లాక్ బోర్డ్ ముందుకు పోయేది. గురువులు మెచ్చేవారు. తన పేరును టాప్ త్రీలో చూడటం చిన్నపిల్లలకి ఆనందంగా ఉంటుందేమో కానీ లక్ష్మికి అదొక స్థిరత, ఒక దిక్కు. గురువుగారు సుధాకర్ మాస్టారు ఒకరోజు చెప్పిన మాట, లక్ష్మి, నీతో అసాధారణమైన గమనిక ఉంది. నీ కన్నుల్లో చదవాలన్న తపన కనిపిస్తుంది. నీలా చదవాలి అంటే మనసులో పట్టిగా ఉండాలి. ఇది మెచ్చుట కాదు, ఆమెకు ఒక సూచన అయింది. సాయంత్రం స్కూల్ నుండి తిరిగొచ్చిన లక్ష్మికి నడుములో బలహీనత తాకింది. తినకుండా చాలాసేపు ఉన్నది. కానీ ఇంట్లోకి అడుగు పెట్టగానే అన్నయ్య హరీష్ తన యూజువల్ కామెంట్ వేశాడు. ఓ, మా పాప టాప్ వచ్చిందంట. కానీ ఇంట్లో అన్నం తింటే గర్వంగా ఉందా? తాతయ్య వెనక నుంచి విన్నాడు. తలదూర్చి అన్నాడు, చదివినా ఏం పని, పాపలకి కడుపు నిండదు చదువులతో. మంగమ్మ ఆ మాట విని తల వంచింది. కానీ లక్ష్మి ఒక్క పదము మాట్లాడలేదు. ఆమెకి ఆకలితో కన్నీళ్లు వచ్చే స్థితి. కానీ మొహం మాత్రం ఆపుకుంది. అంటే ఒక పిల్ల అమ్మాయి బాధపడుతూ కూడా తలెత్తి నిలవడం అంటే ఏంటి అంటే ఇది.
ఆమె ఆ రాత్రి తలపుల్లుపై పడుకొని కన్నీళ్లు బిందువుతో తలుపు పాటలు పాడుకుంది. తానే తన మనసుకు ధైర్యం చెప్పుకుంది. రాత్రి తల్లిని చూసింది లక్ష్మి. పక్కన కూర్చుంది. పిడికిల్లో రెండు బిస్కెట్లు పెట్టింది మంగమ్మ. పెదవుల దగ్గర పెట్టి, పాపా, నువ్వు పాడి పడిపోతున్నావు, భరించలేకపోతున్నాను. అమ్మ, చదువు వల్ల పేగు నిండకపోయినా మనసు మాత్రం నిండిపోతుంది. ఆ మాటలు విన్న మంగమ్మకి కన్నీళ్లు తుడుచుకుంది. ఆమె గుండెల్లో గర్వం కలిగింది. ఇంత చిన్న వయసులో ఇంత చిన్న ముక్కలతో తల్లిని ఓదార్చే తేజం నా పాపకి ఎలా వచ్చింది? అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంది మంగమ్మ. ఈ పాపని ఎంత కష్టమైనా చదివిస్తా, ఏదైనా చేస్తా, కానీ తన కలలు కరిగిపోనివ్వను. అనేక సార్లు లక్ష్మికి మధ్యాహ్నం స్కూల్లో టిఫిన్ లేకపోయినా బెంచ్ మీద పెన్నులతో చెక్కుతూ గీయడం ద్వారా ఆకలి మర్చేది. ఒకసారి టీచర్ గారు అడిగారు, Lakshmi, you did not bring lunch again? ఆమె నవ్వి తల ఊపింది. Sir, today I packed words instead of food. ఆంగ్లంలో వచ్చిన ఆ మాటకి మాస్టర్ కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. ఆ రోజు ఆయన స్కూల్ హెడ్ మాస్టర్ గారికి చెప్పిన మాట, ఈ పిల్లకి మధ్యాహ్నం భోజనం స్కూల్ నుంచి ఇవ్వాలి, ఇవాళ కాదు, ప్రతిరోజు. అప్పుడే మొదలైంది లక్ష్మి కోసం పాఠశాల ఒక భద్రతగా మారింది. ఒక రాత్రి మంగమ్మ లక్ష్మిని మంచంపై కూర్చోబెట్టి చెప్పింది, ఇందాక తాతయ్య చెప్పిన మాటలకి తలనొప్పి వద్దు. వాళ్ళకి జీవితానికి అర్థం తెలియదు. నువ్వు చదువుకుంటే నేనే కాదు, నీ నలుగురికి వెలుగు అవుతావు. లక్ష్మి మౌనంగా తల ఊపింది. అమ్మా, నేను మాస్టర్ కాదు కావచ్చు, కానీ ఎవరో పిల్లలకి మాస్టర్గా ఉండాలనుంది. ఎందుకంటే నాకు ఎవరూ చెప్పలేదు నేను వెలుగు అని, నువ్వు తప్ప. అమ్మ ఒక్క క్షణం గట్టిగా కౌగిలించుకుంది. ఆ రోజు తల్లిదండ్రుల ప్రేమ కన్నా నిశ్శబ్దపు మాటలు ఎక్కువ మిగిలాయి. ఆ రోజు రాత్రి ఇంట్లో మిగతా వారికి అది సాధారణ రోజు, కానీ లక్ష్మికి ఒక నిశ్శబ్ద విప్లవం. ఆమె తినలేదు, కానీ త్యాగాన్ని మింగింది. ఆమె ఏడవలేదు, కానీ బాధను మాట్లాడుకుంది. ఆమె కలలో నిద్రపోయింది, కానీ తలెత్తి పోరాడే విధంగా. ఆమె జీవితంలో ఆకలితో మొదలైన ప్రశ్నకు చదువు జవాబు ఇవ్వాల్సిందే. పార్ట్ ఫోర్లో ఆ అమ్మాయి గురువు నన్ను మర్చిపోకు అన్నాడు. లక్ష్మి చదువు చూసి ఆమె మార్గదర్శకుడిగా మారిన ఒక గురువు గురించి, మొదటిసారి ఆమెను ఊరి బయటకు తీసుకెళ్లిన స్కూల్ ట్రిప్, తాతయ్య నెమ్మదిగా మారుతున్న ఆలోచనలు, అన్నంలో ఓ చిన్న మెట్టు మార్పు, ఇవన్నీ చూడబోతున్నాం. Part four coming soon. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి.